తమిళనాడులో రాజకీయాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయి. jayalalitha మరణం తర్వాత అక్కడ రాజకీయాలు వాడి వేడిగా కొనసాగుతున్నాయి. ముఖ్యంగా అమ్మ మరణంతో ఆర్కే నగర్ ఉప ఎన్నికలు ఏకంగా దేశవ్యాప్త చర్చకు దారి తీయడం గమనార్హం. ఆర్కే నగర్ ఉప ఎన్నికల్లో గెలిచేందుకు ఇటు panner selvam వర్గం, అటు sashikala వర్గం విశ్వ ప్రయత్నాలు కొనసాగిస్తున్నాయి. కొన్ని రోజుల క్రితం ఆర్కే నగర్ ఉప ఎన్నిక కోసం భారీగా ఖర్చు చేస్తున్నారనే ఆరోపణలతో ఎలక్షన్ కమిషన్ ఉప ఎన్నికను వాయిదా వేసింది. ఈ ఉప ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని ప్రయత్నిస్తున్న sashikala వర్గానికి తాజాగా మరో షాక్ తగిలింది. అన్నా డిఎంకే పార్టీకు చెందిన రెండు ఆకుల గుర్తును సొంతం చేసుకునేందుకు sashikala మేనల్లుడు దినకరన్ ఏకంగా 50 కోట్ల డీల్ చేసుకున్నట్లు బయటపడింది. ఈ డీల్లో మధ్యవర్తిగా వ్యవహరిస్తున్న సుకేష్ చంద్రను ఢిల్లీ పోలీసులు అదుపులోకి తీసుకుని సుమారు 1.5 లక్షల కోట్లు సీజ్ చేశారు. పట్టుబడిన డబ్బు దినకరన్కు చెందినదని పోలీసులకు సుకేష్ చంద్ర తెలిపినట్లు సమాచారం. దీంతో సుకేష్ చంద్రను పోలీసులు అరెస్టు చేయడంతో పాటు sashikala మేనల్లుడు దినకర్పై కేసు నమోదు చేశారు. దీంతో ఆర్కే నగర్ ఉప ఎన్నికల్లో గెలవాలని ఆశిస్తున్న sashikala వర్గానికి మరో కోలుకోలేని దెబ్బ తగిలింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.